Welcome to RS creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. 9 గంటల నుంచి 1, 1:30 వరకు జరుగుతుందండి అంగడి, 9 to 1:30. ఈ హుస్నాబాద్ మండలం వచ్చేసి మన సిద్దిపేట డిస్టిక్లో ఉంటుంది, తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్. అలాగే ఇది మన బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి. రామవరం విలేజ్ రోడ్డుకు ఉంటుంది ఈ అంగడి. ఇదే ప్లేస్లో గొర్రెలు కానీ ఆవులు కానీ బళ్ళు కానీ అంగడి అనేది జరుగుతుంది. ఈ వారం బళ్ళు బాగానే రావడం జరిగింది అంగట్లోకి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మనం ఈ వారం అంగట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. బళ్ళు అయితే బాగానే వచ్చినాయి ఈ వారం. ఎక్కువ ఈనిన బళ్ళు వచ్చినాయండి, పాడి బళ్ళు. ఈనిన బళ్ళు అయితే ఎక్కువ రావడం జరిగింది. మనం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం మార్కెట్లోకి వెళ్ళి. ఇప్పుడే ఈనిందండి బర్రె ఇది. ఈ బర్రె దగ్గర ఎవరు లేరు, రేట్ అడుగుదామంటే. బర్రె మాత్రం ఇప్పుడే ఈనింది. బర్రె మాత్రం హెవీ సైజ్ ఉందండి, పెద్ద సైజ్ ఉంది బర్రె మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఇది ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తో తెలుసుకుందాం అన్నని. ఓకే అన్న, ఈ బర్రె ఎన్నో ఈత అనేది?
ఫస్ట్ అయితే అన్న
ఫస్ట్ ఈతనేనా? ఫస్ట్ ఈతనేనా? హెవీ సైజ్ ఉంది బర్రె మాత్రం, ముర్రా జాతి హెవీ సైజ్ ఉంది బర్రె.
ముర్రా జాతి కదా అన్న.
ఫస్ట్ ఈత అని చెప్తాడు. ఓకే, ఏం ధర చెప్తున్నావు అన్న?
1,50,000 చెప్పినాను.
1,50,000 చెప్తున్నాం. 1,50,000 చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం చూసి మాట్లాడుకోవచ్చు. ఇది సైజు మాత్రం బాగుందండి, భారీ సైజు ఉంది. అటర్ క్వాలిటీ మాత్రం బాగుందండి ఇది. కాకపోతే తొలిసూరి అని చెప్పడం జరుగుతుంది. మనం దాని రేటు చూసి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి ఖచ్చితంగా. మ్యాక్సిమం ఎంత ఇస్తారంటే పాలు అందాదా?
ఐదాది ఇవ్వాలి.
5-6 ఇస్తుంది.
ఐదాది ఈజీగా.
అదే అదే పూటకైదు ముర్రా జాతి, అదే పూటకైదు పక్కా ఇస్తా అంటావా?
పూటకు 5. ముర్రా జాతి కదా, పక్కా ఇస్తుంది.
తొలిసూరి అయితే కాబట్టి చెప్పలేము, 5-6 ఇస్తుంది.
పక్కా 5-5 ఇస్తుంది. వచ్చే ఈతగా అయితే ఎక్కువ ఇస్తుంది.
అదే అదే బర్రె కూడా చాలా పెద్దగా ఉంది ఇది. అదే అదే ఓకే అన్న, మంచి సైజు ఉందండి బర్రె.
హెవీ సైజ్ కదా.
బార్గెనింగ్ ఉంటుంది కదా అన్న, బేరం చేసుకోవచ్చు కదా, మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకో.
ఓకే ఓకే అన్న. ఓకే, ఈ బర్రె మాత్రం ఎండిందండి బర్రె. తెలుసుకుందాం రేట్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఇది మన లోకల్ క్రాసు, లోకలే కదా? లోకలే కదా ఇది, లోకల్ గౌడ్ క్రాస్. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది? ఈయన 20 రోజులు అవుతుందా? పాలు ఎన్ని ఇస్తుందా ఇది? 6 లీటర్ల పాలు ఇస్తుందా? అంటే పొద్దు మూడు మాపు మూడు, పొద్దు మాపు 6 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నాండి. ఈ సైజు ఉంది బర్రె, 20 రోజులు అవుతుంది. ఇది రేట్ ఏం చెప్తున్నావే? 78,000, 78,000 చెప్తున్నాండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ రేట్ ఏం కాదండి. ఇది లోకల్ బర్రె, బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. బర్రె మాత్రం ఈ సైజు ఉంది.
ఫైనల్గా ఏమొస్తా అన్న? అందా 70 కాడికి ఇస్తావు. ఓకే, ఇంకా మనం భయాన్ని పెట్టి మాట్లాడితే కూడా ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఈ రకం ముందు బర్రె అయితే. తమ్ముడు మీ బర్రె అది ఏం ధర చెప్పిండు మీ డాడీ?
75.
75 చెప్పిండు. అది కూడా ఎన్నో అయితే బర్రె?
రెండు అవుతుంది.
రెండో అయితే. అది కూడా 75,000 చెప్పిండా? ఇది కూడా లోకల్ క్రాస్ అండి, ముర్రా క్రాస్. ఈ రకం ఉంది. ఎన్ని రోజులు అవుతుంది ఇది?
15 రోజులు.
15 రోజులు అవుతుందా? 75,000 చెప్పడం జరుగుతుందండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. బర్రె మాత్రం ఈ రకంగా ఉంది ఇది. అగో పడుస్తుంది నిన్ను మరి. <laughs> ఓకే, ఈ వారం బళ్ళు బాగానే రావడం జరిగిందండి మార్కెట్లోకి. పబ్లిక్ కూడా బాగానే వచ్చింది, బళ్ళు కూడా బాగానే వచ్చినాయి. జాఫరాబాద్ బర్రె అండి, జర పెద్ద సైజు బర్రె. రేట్ ఏందో తెలుసుకుందాము. అది కూడా మీదేనా? ఈ జాఫరాబాద్ ఎన్ని అవుతా తమ్మి? ఎన్నో అవుతా బర్రె? ఎన్నో అవుతా అంటున్నా? మూడో అవుతానా? రేటు తెలుసుకుందాము, కొద్దిగా అటు వాళ్ళు బిజీగా ఉన్నారు. Third lactation. ఇది కూడా సూడు బర్రె అండి. ఇది కూడా సూడు బర్రెనే కదా తమ్మి? సూడు బర్రె. ఇది ఎన్నో అవుతుంది? ఇది ఇప్పుడు ఇంత రెండో అవుతానా?
ఇప్పుడు ఇంత రెండు అవుతుంది.
ఆహా, ఏం రేటు చెప్పిండు మీ డాడీ?
లక్ష.
లక్ష చెప్పిండా? 1 lakh చెప్పిండా అండి. ఈ సైజు ఉంది బర్రె. ఇప్పుడు ఇంత రెండో అవుతా అని చెప్తుండు తమ్ముడు. మీ డాడీ లేడా? ఎటు పోయిండు? అటు పోయిండా? ఓకే, ఈ సైజు ఉందండి బర్రె. 1 lakh చెప్పిండు. ఇది కూడా బార్గెనింగ్ అంటే ఖచ్చితంగా ఉంటుంది. పాలండి. అరే సూడు బర్రెనే కదా ఇది? ఏంలే కదా?
10 ఇస్తాను.
ఓకే, 10 ఇస్తా అని చెప్పిండా? ఓకే, 10 లీటర్స్ ఇస్తా అని చెప్తున్నారు కానీ చెప్పలేమండి. ఇది ముర్రా పట్టాలు రావడం జరిగిందండి. ఈ సైజు ఉన్నాయి పట్టాలు అయితే. ముర్రా జాతి, క్రాస్ ముర్రా, ప్యూర్ ముర్రా ఏం కాదు కావచ్చు నాకు తెలిసి. ఈ సైజు ఉన్నాయి దూడలు మాత్రం. తమ్మి ముర్రానేనా దూడలు?
ముర్రానే.
క్రాసా ఏమన్నా?
అంటే ముర్రానే అన్న, ఇక చూస్తే కనబడుతున్నాయి కదా, ముర్రా జాతి.
అదే అదే ముర్రా జాతేనా? ఎన్ని తెచ్చారు తమ్మి?
6 తీసుకొచ్చిందన్న.
6 తీసుకొచ్చారా? ఓకే,
26.
ఈ రకం ఉన్నాయండి ముర్రా దూడలు.
ఇదే తీసుకో, ఇదే తీసుకో,
20,000 పైన చెప్తున్నా ఒకటి.
కాకపోతే తీసుకో. ఇది 36 చెప్పినా.
ఇది 36 చెప్పినండి ఇక్కడిది. ఏ
కట్టుగారి 2 2 ఇయర్స్ ఎబో ఉంటుంది
ఇప్పుడు ఇవి ఎన్ని సంవత్సరాల వయసు ఉంటాయి దుడ్డలకు?
అన్న. ఇది 2.5 ఇయర్స్ ఉంటుంది.
ఈ 2.5 ఇయర్స్ ఉంటాయి. పెద్దగా ఉంది కొద్దిగా.
ఇవి 2 ఇయర్స్ ఉంటాయి అన్న.
2 ఇయర్స్ ఉంటాయా? ఇవి ఈ 2 ఇయర్స్ ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి?
ఇవి ఫైనల్ ప్రైస్ వచ్చేసి 39,000కి ఇద్దాం అంటున్నాను పేరు.
పేరు రెండు కలిసి 39,000కి ఇస్తావు.
జత
ఫైనల్గా 39,000 ఇస్తా అంటున్నా అండి. పేరు వచ్చేసి ఈ సైజు ఉంది దుడ్డలు మొత్తం 2 ఇయర్స్ అని చెప్తుండ్రు వయసు అయితే. మనం సాదుకోవడానికి పనిచేస్తాయండి దుడ్డలు. మీ దుడ్డలు ఎనీ టైం వేస్తావా తమ్మి? ఇవి ఎనీ టైం ఉంటాయా?
ఎనీ టైం ఉంటాయి అన్న.
Okay brother.
మన ఫోన్లు చేస్తారు మన శనివారం యూట్యూబ్ పెట్టినాక.
ఏమైనా మంచి సైజు ఉన్నాయండి బర్రెలు ఇక్కడ ఉన్నాయి. మంచి సైజు బర్రెలు ఉన్నాయి. ఇవన్నీ జబర్దస్త్ ఉన్నాయి బర్రెలు అయితే. అన్న లేరేటో వేణు అడుగుదాము. బ్రదర్ ఇవన్నీ మీయేనా బర్రెలు? ఇవి లోకల్ ఉన్నాయండి. ఇక్కడ లోకల్ ఉన్నాయి, అటు ముర్రా జాతి ఉన్నాయండి. 3 బర్రెలు. ఇవి ముర్రా ఉన్నాయి, ఇవి లోకల్ ఉన్నాయి. ఈ ముర్రా ఏం రేట్లు ఉంటుంది?
1,50,000 ఉన్నది.
1,00,000 నుంచి 1,50,000 దాకా నడుస్తుంది బేరం. ఇవి ఇక దాని పాల కెపాసిటీని బట్టి దాని వయసును బట్టి 1,00,000 నుంచి మొదలు 1,50,000 దాకా నడుస్తుంది. ఓకే. లే ఇప్పుడు ఎన్నో అవుతా ఎన్ని పాలు ఇస్తా చెప్తారా? ఏమైనా ఐడియా ఉందా నీకు?
ఉన్నది ఎందుకు?
ఒకసారి ఇది రండి, ఇది చెప్పండి ఒకసారి. ఇది ఎన్నో అవుతా? ఇది రెండో అవుతా.
ఇది రెండో ఐదు ఇప్పుడు
ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది పూట ఒక 5-6 ఇస్తుంది
పూటకు 5-6 ఇస్తుందా? పూటకు 5 పక్క అనుకోరా. అది పూటకు 5 అయితే పక్క, 5 6 ఏమో పూటకు 5 పక్క.
పక్క.
ధర ఏం చెప్తున్నావు? ఇది 1,30,000, 1,30,000 చెప్తున్నా అండి.
ఇది 1,30,000 ఉంది.
సెకండ్ లాక్టేషన్ ఇది. ఈ రకం ఉంది బర్రె అయితే. RS creation farming అని ఉంటుంది. ఇది పెద్ద బర్రె
ఇది 1,50,000 ఉంది.
1,50,000. ఇది ఎన్నో లాక్టేషన్? ఇది కూడా మూడో లాక్టేషన్.
ఇది మూడో.
పాలన ఇస్తుంది ఇది?
ఇది పూట కారు
పూటకారు ఇస్తుందా? 12 లీటర్స్ మిల్క్ అండి ఇది. 1,50,000 రేట్ అయితే 1,50,000 చెప్తున్నాం. థర్డ్ లాక్టేషన్. బర్రె మాత్రం సైజు ఉందండి, మంచి సైజు ఉంది. ఇది కూడా పెద్దగా ఉంది బర్రె. ఇది కూడా ఇవన్నీ ముర్రనేనా?
ముర్రని.
ఇది ఎన్నో అవుతాయి బర్రె?
ఇది మూడోది.
ఇది కూడా పెద్దగా ఉంది బర్రె. Third lactation. Rate ఏముంది ఇది కూడా?
ఇది 1,70,000 ఉంది. 70.
1,70,000, 1,70,000. ఇప్పుడు మన ఇది పాలు పూటకి లీటర్.
పాలు ఇది పూటకాడి.
ఈయన ఇప్పుడు చూడుతూ ఉన్నాయి కదా ఇవి. పూటకు 7 లీటర్స్ చెప్తున్నాండి. 7 లీటర్లు చెప్తుండు పూటకు. పర్ డే 14 లీటర్లు అయితే చెప్తుండు. 1,70,000 చెప్పిండండి. సైజు మాత్రం పెద్దగా ఉంది బర్రె మాత్రం, చాలా పెద్దగా ఉంది బర్రె. ఈ రకం ఉందండి బర్రె మాత్రం. అక్కడిది 1,30,000, ఫస్ట్ 1,30,000 అనుకున్నాము చెప్పిండు. ఈ సెకండ్ మాత్రం 150, 1,50,000. ఇది 1,70,000. సైజు మాత్రం పెద్దగా ఉంది ఇది. ఇది 14 లీటర్లు చెప్పిండు, ఇది 10 లీటర్లు చెప్పిండు, అది 10 లీటర్లు చెప్పిండు అండి. ఈ సైజు ఉంది బర్రె మాత్రం మంచి సైజు అవుతున్నాయి బర్రెలు.
ఓకే, ఈ లోకల్ బళ్ళు అండి. ఈ లోకల్ బళ్ళు మనకు 50,000 కాడ మొదలు పెడితే 60-70 వేలు దాకా వస్తాయని చెప్తాను. ఈ రకం ఉన్నాయి లోకల్ బళ్ళు. ఇది కూడా ముర్రా పేయను ఉన్నట్టుంది, తొలిచూరుది. ఇది లోకల్ బర్రె. ఇవన్నీ ఈ లోకల్ 5-6 లీటర్లు ఇస్తాయి పర్ డే.
అదే పొద్దున.
పొద్దుమాపు 5-6 లీటర్లు ఇస్తాయి అంతే. 50,000 కాడ మొదలు పెడితే 60-65 దాకా. ఓకే, ఈ రకం ఉన్నాయండి. ఇన్ని ఆల్రెడీ బళ్ళు ఇవి కూడా. ఈ వారం బళ్ళు కూడా బాగానే రావడం జరిగిందండి. పబ్లిక్ కూడా బాగానే వచ్చారు. మంచి మంచి సైజ్ బళ్ళు వచ్చినాయి ఇక్కడికి. లోకల్ బళ్ళు కూడా వచ్చినాయి. లోకల్ ఉన్నాయి మంచి గౌడి బళ్ళు, అదే ముర్రా బళ్ళు బాగానే రావడం జరిగింది. దూడ కూడా బాగానే వచ్చినాయండి. పెయ్యలు పడ్డపేయలు కూడా బాగా వచ్చినాయి ఈ వారం. వాటి రేటు కూడా తెలుసుకుందాము. మంచి సైజు ఉన్నాయండి బళ్ళు ఇవి. అన్ని సూడి బళ్ళే ఉన్నాయి. రేటు కూడా అడిగి తెలుసుకుందాము. మంచి సైజు ఉన్నాయి ఇవన్నీ. ముర్రా ఉన్నాయి, కొన్ని లోకల్ ఉన్నాయి, క్రాస్ ఉన్నాయి. మంచి లోకల్ బళ్ళు అండి ఇవి. ఈ సైజు ఉన్నాయి బళ్ళు అయితే. అన్ని సూడి బళ్ళే ఉన్నాయి.
85 85 చెప్తాను.
ఎంత ఉన్నాయా?
85 85 1,90,000, 192.
85-85 వేలు చెప్తున్నావు ఇవి. ఒకటి ఈచ్ వన్. ఇది సెకండ్ అవుతున్నా, మూడో అవుతున్నా, థర్డ్?
సెకండ్ అయితే.
మొత్తం సెకండ్ ఇదే. ఈ రకం ఉన్నాయండి బళ్ళు. రెండో అయితే అని చెప్తాడు. 80,000 తోటి చెప్తున్నా అని చెప్తాడు. 80-85 తోటి అని చెప్తుండు. లోకల్ బళ్ళు ఇవి. సైజు మాత్రం మంచిగా ఉన్నాయండి బళ్ళు. అన్ని వారం 10 రోజులు ఎంత ఇవన్నీ బళ్ళు. ఎంతైనా వారం 10 రోజులు ఇంతే బళ్ళు ఇవి. వారం 10 రోజులు ఇవన్నీ ఇంతే అండి బళ్ళు. ఇట్లుండే బాబు కొద్దిగా ఆగే. ఈ సైజు ఉన్నాయండి బళ్ళు. వారం 10 రోజులు ఇంతే అని చెప్తుండు. మంచి క్వాలిటీ ఉన్నాయి బళ్ళు అయితే లోకల్. ఈ బళ్ళని రాకేష్ రెడ్డి అంటే ఇవి. ఈ దగ్గర 8,000 కాడ మొదలు పెడితే లక్ష, లక్ష, 1,20,000, 1,30,000 దాకా ఉన్నాయని చెప్పిండు ఇంతకుముందుకే. ఈ సైజు ఉన్నాయి వాళ్ళు. అతనికి బేరం వచ్చారు మాట్లాడుతున్నాండి.
4 రోజులు అయితే.
సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ ఎక్కువ వస్తుంది. ఇవన్నీ సూడి బళ్ళు ఇవన్నీ. బర్రె మాత్రం క్వాలిటీ బాగుంది ఇది. రేట్ ఏమో తెలుసుకుందాము. రాకేష్ బాకి ఏం రేట్ ఉంది ఇది? ఏం రేట్ ఉంది ఇది? 1,50,000. ఎన్నో లాక్టేషన్ ఇది? మూడోదా? పాలు ఇస్తుందా ఇది? పూటకారు. మంచి సైజు ఉందండి బర్రె మాత్రం బ్రహ్మాండంగా ఉంది. పూటకారు లీటర్ పాలు ఇస్తా అని చెప్తుంది. థర్డ్ లాక్టేషన్ ఈ రకం ఉంది బర్రె బ్రహ్మాండంగా ఉంది. థర్డ్ లాక్టేషన్ పూటకారు లీటర్ పాలు ఇస్తా అని చెప్తుంది. ధర ఏముంది? 1,50,000.
50.
1,50,000 చెప్పినంటే బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకోవచ్చు, రేటు తగ్గే అవకాశాలు ఉంటాయి. భయాన్ని పెట్టి మాట్లాడితే. బర్రె మాత్రం మంచి సైజు ఉంది ఇది. ఈ రకం ఉన్నదండి బర్రె బ్రహ్మాండంగా ఉంది. దాని క్వాలిటీ, అట్టర్ క్వాలిటీ మాత్రం బాగుందండి. బండ బండ ఉందా, బండ బండ ఉంది అంటారు పబ్లిక్. బర్రె మాత్రం క్వాలిటీ బాగుంది.
ఓకే, ముర్రా బర్రె మాత్రం పెద్ద సైజు ఉందండి ఇది. మార్కెట్లో ఇలాంటివి ఒకటి రెండే ఉన్నాయి బళ్ళు. 1,50,000 చెప్పడం జరిగింది. పూటకు 6 లీటర్ పాలు ఇస్తానని చెప్తుండ్రు. రాకేష్ రెడ్డి ఇవన్నీ మోదాలు కట్టినాయని రాకేష్ రెడ్డి కలర్ కలర్ కట్టిండు ఇవన్నీ. వేయడం తెచ్చినట్టుండి వాళ్ళ అడుగుదాం ఎన్ని తెచ్చిండో. నమస్తే. బళ్ళు మాత్రం మంచి క్వాలిటీ బళ్ళు వచ్చినాయి ఈ వారం. ఇది ఆయనదే, రాకేష్ రెడ్డిది. ఇది కూడా ఇవన్నీ సూడి బళ్ళు, కొన్ని ఈయన బళ్ళు మొత్తం రాకేష్ రెడ్డి అండి. అలానే నెంబర్ ఒకసారి చెప్పాను ఇది
9010
9010 500 905 రాకేష్ రెడ్డి అండి, పందిల గ్రామము.
500 905.
అన్న దగ్గర ఎనీ టైం బళ్ళు ఉంటాయి ఖచ్చితంగా. సూడి బళ్ళు కానీ ఈయన బళ్ళు కానీ ఎనీ టైం ఉంటాయండి. మీకు ఎవరైనా కావాల్సిన వారు అన్న నెంబర్కి ఫోన్ చేయవచ్చు. బళ్ళు మాత్రం ఎనీ టైం సిద్దిపేట కానీ కృష్ణా అంగట్లో తీస్తుంటాడండి. ఈ రకం ఉన్నాయి బళ్ళు అయితే. గౌడి క్రాస్, గౌడి పైన ఇది ముర్రానా? ముర్రా క్రాస్, ముర్రా క్రాస్ అండి. మా క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది బర్రె. ఎన్నో అవుతా బాబు బర్రె ఇది?
అయితే రెండు అవుతా.
రెండో అవుతానా? రెండో అవుతా బర్రె. ధర ఏం చెప్తున్నావు ఇది?
చెప్పిన 1,20,000 చెప్పిన.
1,20,000, 1,20,000. ఎన్ని రోజులు ఎంత బర్రె ఇది?
15 రోజులు నింపు.
15 రోజులు ఎంత? 1,20,000 చెప్తున్నావు. పాలు ఎన్ని ఇచ్చింది ఇది వరకు?
5 5 ఇచ్చింది అన్నాడు రైతు.
5-5 ఇచ్చింది అన్నాడు. 10 లీటర్లు అయితే పక్కా అంటావు.
10 లీటర్.
10 లీటర్స్ పక్కా అని చెప్తున్నాండి. బర్రె మాత్రం ఈ క్వాలిటీ ఉంది. 1,20,000 చెప్తాడు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవచ్చు. భయాన్ని పెట్టి మాట్లాడితే తగ్గే అవకాశాలు ఉంటాయండి ఖచ్చితంగా. ఈ రకం ఉంది బర్రె అయితే. బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు ఇది. ఓకేనా. ఇది పెద్ద సైజు ఉందండి బుల్ ఇది. రాకేష్ రెడ్డి అన్నట్టు ఇది కూడా ఇంతకుముందు నెంబర్ అయితే ఇచ్చిన మన వీడియోలల్లో. పెద్ద సైజు ఉంది బుల్ అయితే ఇది. ముర్రా ఈ రకం ఉంది. ఎంత అయిపోయిందో తెలుసుకుందాం. బుల్లు అన్నకి బుల్లు ఏం రేటు ఉంది అది? ఇది 80,000 చెప్పిండండి. జబర్దస్త్ ఉంది పోతే అయితే 80,000 చెప్పిండు. బర్ల మీద పనిచేస్తుంది ఇది. నా తలకే మస్తు పెద్దగా ఉంది. ఆల్రెడీ ఇన్నే బళ్ళు ఎక్కువ ఉన్నాయండి ఈ వారం. ఇన్నే బళ్ళు ఎక్కువ రావడం జరిగింది సంతలోకి. అన్న ఎవరు ఇక్కడ పక్క పంట ఎవరు లేరు. ఇక్కడ మంచి బర్రెలు వచ్చినాయి, జబర్దస్త్ ఉన్నాయి బర్రెలు అయితే.
అమ్మ మీది ఎవరమ్మా? సాయిపల్ల. సాయిపల్ల, సాయిపల్లె, సాయిపేట.
సాయిపేట.
ఓకే, సాయిపేట. ఎంత కొన్నారమ్మా బర్రెనిది? 1,40,000, 1,20,000 అట. 1,40,000, 40,000, 1,20,000, 1,20,000. అదే నాకు చెప్పిండు, ఆయన చెప్పిండు 1,20,000 కొన్నారండి. 10 లీటర్, 11, 12 లీటర్ పాలు ఇస్తా అని చెప్పిండా. 12 లీటర్స్ మిల్క్ అండి పర్ డే. ఇది బర్రె మాత్రం మంచి సైజు ఉంది. ఇది నువ్వు అక్కడికి ఒకటి వస్తుంది, అది కూడా కొంచెం ప్రయత్నం చేస్తా. ఈ సైజు ఉందండి బర్రె. 12 లీటర్స్ మిల్క్ పర్ డే చెప్పిండు. 1,20,000 పోయింది. ఎన్ని రోజులు అయింది అని చెప్పిండు అమ్మ? ఇవాళ రేపటి నేస్తుంది. ఓకే, ఇంకొకటి ఇదే బర్రె అండి. అరే బర్రె గుంజుకపోతుంది, బర్రె అటే గుంజుతుంది అది. అదే బర్రె అంటే తీసుకోవడం జరిగింది. 1,20,000 అది కూడా. ఇవన్నీ సెకండ్ లాక్టేషన్, ఒకటి థర్డ్ లాక్టేషన్ అన్నది. పొద్దుడ్డలు అండి, మన సబ్స్క్రైబర్ అడిగారు పొద్దుడ్డలు వస్తాయని. వస్తాయన్న ఇక్కడికి ఇవన్నీ కట్టేసుకున్నారు, ఆల్రెడీ కొన్నారు, ఇవన్నీ కట్టేసుకోవడం జరిగింది. మంచి సైజు బర్రెలు ఉన్నాయండి ఈ వారం సంతలోకి. ఓకే, బిగ్ సైజ్ బర్రె అనేది పెద్దగా ఉంది బర్రె మాత్రము. అన్న ఎన్నో అయితే బర్రె అనేది? ఎన్నో అయితే బర్రె మీదేనా బర్రె?
మూడో అవుతుంది.
మూడో అయితే బర్రె. ఏం ధర చెప్తున్నావే?
95 చెప్తాను.
95 చెప్తున్నావు. పాలు ఎన్ని ఇస్తా అన్నది?
8 ఇస్తుంది.
8 ఇస్తా. పూటకు 4, పూటకు 4 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నా అండి. 85,000 చెప్పడం జరిగింది. థర్డ్ లాక్టేషన్ అండి. జర బర్రె మాత్రం సైజు ఉందండి, మంచి సైజు ఉంది. ఎన్ని రోజులు అయింది ఇది?
8 రోజులు.
వారం రోజులు. ఓకే, ఆ సైజు ఉందండి బర్రె. వారం 10 రోజులు పడుతుండొచ్చు. ఓకేనా. ఈ వారం బళ్ళు కూడా బాగానే వచ్చాయండి. బళ్ళు వచ్చి పబ్లిక్ కూడా బాగా వచ్చింది ఈ వారం. వర్షం కొంచెం తగ్గిందండి ఇక్కడ మా ఏరియా.